ఈరోజు అంబాజీపేట మండలంలో కె. పెదపూడిలో గల కుడుపూడి వారి పాలెం మండల ప్రజాపరిషత్ పాఠశాలకు డిప్యుటేషన్ వచ్చాను. ఇక్కడ బాలాజీ మాస్టర్ చేస్తూ ఉంటారు. ఇది చక్కట ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉంది ఈ పాఠశాల. చుట్టూ కొబ్బరి తోటలు, చక్కటి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. చక్కటి వాతావరణం, పొలాలు, కొబ్బరి తోటలు, చిన్న పక్కన అరటి తోటలు. కుడుపూడి వారి పాలెం పాఠశాల, అంబాజీపేట మండలం. మాస్టర్ ఈ పాఠశాలని అందంగా తీర్చిదిద్దారు. పిల్లలకి చాలా విషయాలు నేర్పుతున్నారు. ఎవ్రీడే పిల్లలు welcome activity కింద షేక్ హ్యాండ్, నమస్తే, thumbs up, say hi, high five వంటి హై ఫైవ్ వంటివన్నీ ఇచ్చి చెప్పారు. ఇక్కడ గోడల మీద చక్కటి సూక్తులు ఉన్నాయి.
డెన్హీలో భాగంగా ఈ విధంగా చక్కగా టీత్ అని అక్కడ పళ్ళు చూపించారు. హెచ్ హ్యాండ్ చేయి చూపించారు. ఐస్, నెయిల్స్, ఎక్విప్మెంట్. ఇప్పుడు మనం పాఠశాల గదిలోకి వెళ్ళాం. ఈ పాఠశాలలో చాలా బాగా ప్రిపేర్ చేశారు ఇక్కడ యాక్టివిటీస్. ఇక్కడ కూడా డిఫరెంట్ కార్నర్స్ ఎఫ్ఎల్ఎంకి సంబంధించి కాగ్నిటివ్ డెవలప్మెంట్, మేధాభివృద్ధి, ఇలా 4 కార్నర్స్ ఏర్పాటు చేశారు. ఫిజికల్ డెవలప్మెంట్, శారీరక అభివృద్ధి, దీంట్లో అన్ని స్పోర్ట్స్కి సంబంధించినవన్నీ కూడా పెట్టారు. ఇక్కడ పిల్లలు మంచి డిసిప్లిన్గా ఉంటారు, గొడవ చేయకుండా ఉంటారు. సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్, సాంఘిక భావోద్వేగ అభివృద్ధి, ఇది ఒక కార్నరు. చక్కగా అక్షరాలతో ఒక ప్లాంట్ చేశారు, ఓవెల్స్ ప్లాంట్, ఎంత బాగుంది. ఇలా గోడల మీద తెలుగు నెలలు, ఇంగ్లీష్ నెలలు కూడా వ్రాసి ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ లాంగ్వేజ్ అభివృద్ధి, లాంగ్వేజ్ అండ్ డెవలప్మెంట్, భాషాభివృద్ధి గురించి కూడా ఉన్నాయి. ఇక్కడ అక్షరాలు రాయించారు. పిల్లల్ని చాలా చక్కగా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ కూడా సూక్తులు రాసి ఉన్నాయి. January, February, March, April, May, June, July, August, September, October, November, December. ఈ 12ను ఇంగ్లీషు నెలల పేర్లు.
చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము. ఈ 12ను తెలుగు నెలల పేర్లు. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, లేక అమావాస్య. ఈ 15ను తిథుల పేర్లు.
Johnny, yes, Papa. Eat and sugar, no, Papa. Tell us nice, no, Papa.
Open your mouth. Ha ha ha. నా పేరు?
నా పేరు అమూల్య. నేను ఇప్పుడు పద్యం చెప్పుతున్నాను. ఏరకుమి కొసుగాయలు, దూరకుమి బంధుజనుల, దోసమి సుమ్మి పారకుమి రణమందున, మీరకుమి గురువులాజ్య మేదిని సుమతి.
రైట్. నీ పేరు చెప్పేమో.
నా పేరు లక్ష్మీ గేట్న. నేను రెండో తరగతి పాఠం పాడుతున్నాను. వానలు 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 పారే కొండ కోనలు, చిట చిట పడితే చినుకులు, మెరమెర మెరిసే మెరుపులు, బెకబెక అరిచే కప్పలు, కిలకిలాడే చేపలు, వానలు వానలు పారే కొండ కోనలు.
నా పేరు శ్రావిక శ్రీకళ. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను పద్యం చెప్తున్నాను.
చెప్పు.
వినదగు నవ్వరు చెప్పిన వినినంతన
వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన
వివరింపదగున్ గనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిళ సుమతి బా.
నా పేరు జాయిసి. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను పద్యం చెబుతాను. చెంపదగినెత్తి శత్రువుల తన చేత చిక్కినేమి, గీడు సయ్యరాదు పొసగి మేలు చేసి పొమ్మనుటే చాలు, విశ్వదాభిరామ వినురవేమ.
పద్యాలు బాగా చెప్పారు మాస్టర్, బాగా డెవలప్ చేస్తున్నారు పిల్లల్ని. వీళ్ళకి వారాలు చెప్దామని అనుకుంటున్నాను. ఆదివారం 1,
ఆదివారం 1, సోమవారం 2, మంగళవారం 3,
సోమవారం 2, మంగళవారం 3, బుధవారం 4,
బుధవారం 4, గురువారం 5,
గురువారం 5, శుక్రవారం 6, శనివారం 7.
శుక్రవారం 6, శనివారం 7.
ఈ 7ను వారముల పేర్లు.
ఈ 7ను వారముల
1 1 1,
1 1 1,
ఏనుగు తొండం 1,
ఏనుగు తొండ 1,
2 2 2,
2 2 2,
మంచి కళ్ళు 2,
మంచి కళ్ళు 2,
3 3 3,
3 3 3,
జెండా రంగులు 3,
జెండా రంగులు 3,
4 4 4,
4 4 4,
ఆ ఉక్కాళ్ళు 4,
ఆవు కాళ్ళు 4,
5 5 5,
5 5 5,
చేతికి వేళ్ళు 5,
చేతి వేలు 5,
6 6 6,
6 6 6,
రుచులు 6,
రుచులు 6,
7 7 7,
7 7 7,
వారానికి రోజులు 7,
వారానికి రోజులు 7,
8 8 8,
8 8 8,
అష్టదిగ్గజాలు 8,
అష్టదిగ్గజాలు 8,
9 9 9,
9 9 9,
ధాన్యాలు 9,
ధాన్యాలు 9, 10 10 10, 10 10 10,
10 10 10, 10 10 10, రెండు చేతుల వేళ్ళు 10,
రెండు చేతుల వేలు 10,
బాలలు పాడే పాట ఇది.
బాలలు పాడే పాట ఇది.
పిల్లలందరూ చాలా బాగా పాడారు. ఇంకా వీళ్ళ మాస్టర్ అన్ని చార్ట్లు అన్ని ఇస్తూ మంచి ప్రిపేర్ చేస్తున్నారు.